Sangareddy జిల్లా కేంద్రంలోని ఐబీ వద్ద టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, ఆర్యవైశ్య రాష్ట్ర ఉపాధ్యక్షులు, వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు, వాసవి మహాసంస్థాన్ చైర్మన్, మాజీ గ్రంథాలయ సంస్థ ఉమ్మడి మెదక్ జిల్లా చైర్మన్ అయిన Topaji Anantakishan జన్మదిన వేడుకలను భారీగా నిర్వహించారు. ప్రజల సేవకై ఎల్లప్పుడూ కృషి చేసే ఆత్మీయ నాయకుడిగా పేరొందిన అనంతకిషన్ ను అభిమానులు, సంఘాల నాయకులు, కార్యకర్తలు పూల గజమాల వేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. జన్మదిన వేడుకల సందర్భంగా టపాసులు కాలుస్తూ డప్పుల నాదం మధ్య కేక్ కట్ చేయడంతో కార్యక్రమం మరింత వైభవంగా మారింది. అనంతకిషన్ ను ఆశీర్వదించేందుకు ఆర్యవైశ్య సంఘాల నేతలు, సంగారెడ్డి పట్టణ, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీం తోపాజీ సభ్యులు, మాధవనగర్ కాలనీ వాసులు, కుల సంఘాల ప్రతినిధులు, టీఎన్జీఓస్ నాయకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
వాసవి మాతాకి. మరి ఆర్యవైశ్యుల ముద్దు బిడ్డ, మా కులదైవమైన వాసవి.
కొద్దిగా జరిగితే వాసవి క్లబ్ వాళ్ళు, తర్వాత మా ఇల్లు రెండు కలిపి వచ్చేస్తారు. రండి రండి. నిలబడి కావాలి, నిలబడి. హరీష్ ఒక్కసారి ఇక్కడ రమ్మని. హరీష్ గోపాల్ గారి ప్లేస్ ఇస్తే వాళ్ళు వాళ్ళు కూడా మంచిగా తిరుగుతారు కదా. బ్యాగర్ యాదయ్య అండ్ మరి బృందం వచ్చినా రైట్.
అందరితో కలిసిపోయే మంచి మనసు గల్లవాడు.
సామాన్యునిగా ఎదగాలని కృషి చేశావు నీవన్నా. పేద ప్రజలుగా ఎదగాలని ముందు నడిచావనంతన్నా. మనిషి మనిషికి విలువంతంటే ఆ దేవుడ ఉందన్నా. ఆ విలువలు కూడిన మాట తీరు నిజమే నీదన్నా. కలకల